నమస్కారం ఎంజేపీ కి స్వాగతం పీసాను కలవడానికి వచ్చాను కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను హత్య అనే సినిమా మూవీ ఉంది కదా దానిపైన నాలో నా నా పైన కానీ నా తల్లి పైన కానీ వేరే వాళ్ళకి కావాల్సిన విధంగా ఒకరికి కొన్ని పార్టీ అయితే ఒక పార్టీ ఉంది ప్రత్యక్షంగా పేరు చెప్పదలుచుకోలేదు సార్ గారికి సార్ గారి దృష్టిలో పెట్టాను ఎస్పీ గారి దృష్టిలో పెట్టాను ఆ సినిమా వెంటనే నిలిపివేయాలని చెప్పేసి చేసింది నలుగురే చేసింది నలుగురు చేసింది నలుగురైనప్పుడు అది నిజమైనప్పుడు ఎనిమిది మంది అని కూడా చెప్పుకొని రాసుకోవచ్చు కదా ఆ వాట్సాప్ గ్రూప్లో అయితేనేమి ఫేస్బుక్ ఫేస్బుక్లో అయితేనేమి దేంట్లో అయినా కూడా వాళ్ళు చేసింది అని చెప్పి ఈ విధంగా మమ్మల్ని చేస్తే సొసైటీలో ఈ మార్కెట్లో ఎట్లా తిరగాలి మేము ఆల్రెడీ ముప్పై తొమ్మిది నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చి ఈ విధంగా నరకం అనిపిస్తుంటే మళ్ళీ మా మనోభావాలు దెబ్బతీసే విధంగా హత్య అనే సినిమా చిత్రీకరించారు ఈ మధ్య కాలంలో నేను చెప్పాను దీని కేసు గురించి నాకు తెలిసిన విషయాలు పంచుకోవడానికి ఆల్రెడీ సార్కి చెప్పాను దాన్ని సార్ దృష్టిలో పెట్టాను సార్ దాన్ని రెఫర్ చేసి అట్లనే ప్రాణహాని ఉంది రక్షణ కల్పించాను సార్ అని సార్ని కోరాను సార్ చూస్తా అన్నారు దాన్ని రెఫర్ చేస్తాను అన్నారు అడిగాను అడిగాను ఏమీ లేదు ఇంటి దగ్గర పికెట్ అరేంజ్ చేశారు సార్ రెండు రోజులు తెలిసిన విషయాల వరకు చెప్పడం అప్రూవల్ అంటే ఇంకా నేనేం చేయలేను అంటే అందరి మధ్య నేను సైలెంట్ కూర్చోలే కదా బయటకు వచ్చి నా ఫైట్ నేను లీగల్ ఫైట్ నేను చేసుకుంటున్నా వాళ్ళు కొంతమంది వ్యక్తులకు నచ్చలేదు ఆ వ్యక్తుల పేర్లు సార్కి చెప్పాను సార్ గారి దృష్టిలో పెట్టాను ఏది చె అక్కిజుడ్ లో ఉన్నారు బయట వ్యక్తులు ఉన్నారు కొంతమంది వ్యక్తులు ఉన్నారు నన్ను ఇబ్బంది పెడుతున్నారని చెప్పి సార్ గారి దృష్టిలో పెట్టాను వాళ్ళు ఉండొచ్చు వీళ్ళైతే కాదు గత ప్రభుత్వం అని నేనేం చెప్పలేదన్నా కొంతమంది వ్యక్తులు వాళ్ళకి తృప్తులుగా ఉండే వ్యక్తులైనా ఆ పార్టీ అయినా నేను కూడా అనలేదు కొంతమంది వ్యక్తులకు పార్టీకి ఉద్దాల్సిన అవసరం లేదు అయితే అది జరుగుతుంది అది సార్ గారి దృష్టిలో పెట్టాను ప్రాణాలు ఉంది సార్ నాకేం జరిగినాయి వీళ్ళు వీళ్ళని చెప్పి సార్కి అయితే కంప్లైంట్ చేయడం జరిగింది వచ్చిన తర్వాతనే మీరు మొదటిసారిగా మీడియాలోకి రావడము నాకు ఈ విధంగా నాకు ప్రాణహానం సాక్షి మాట్లాడడం జైలు ముందుకోవడానికి బయటకు వచ్చిన తర్వాత డిఫరెన్స్ అంటే కొంతమంది వ్యక్తులు మాట వినలేదని చెప్పి లోపల జైల్లో పడిన ఇబ్బందులు ఉంటాయి కదా అన్న దృష్టిలో నాలుగు సంవత్సరాలు నేను జైల్లో ఉన్నప్పుడు నోరెప్పల్ల నోరిప్పలా అన్నారు ప్రెస్ మీట్ పరంగా కానీ ఏదైనా కానీ ఇప్పుడు ఇప్పుడున్న ఇప్పుడు నచ్చడం లేదు వాళ్ళకి జనామంది జనాలకు జనాలకు కాదు కానీ మా కేసులో ఉన్న వ్యక్తులకు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అందుకని బయటకు వస్తే చెప్పడం కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళు అంటున్నారు కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను ఇప్పుడు మా లాంటి సామాన్య కుటుంబాలు దీంట్లో ఇంత పెద్ద కేసులు ఇరుక్కున్నప్పుడు మా ఫైట్ మేము చేసుకోవడానికి తప్పు లేదు కదా త్వరలో తేలుతుందన్న ఒక విచారణ అయితే స్టార్ట్ అవుతుంది న్యాయస్థాన పరిధిలో ఉన్న దాన్ని హత్య అని ఇంకోటని ఇంకోటని మీ దగ్గర డబ్బు హోదా ఈరోజు ఉండొచ్చు రేపు ఉంటుందో ఉండదో తెలియదు నేను బతుకుతున్నా బతుకున కూడా తెలియదు మరి అలాంటప్పుడు మమ్మల్ని ఇప్పుడు నా గురించి అంటే ఏమైనా చేసుకోవచ్చు ఈ కేసులో ఏమైనా రాసుకోవచ్చు వాళ్ళు రాసిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ మా అమ్మ పైన మేము ఎలా తలెత్తుకొని తిరిగే ఆడవాళ్ళ సమాజంలో వాళ్ళమ్మ గారికి మనం ఇట్లే చెప్తే వాళ్ళు అట్లే తిరుగుతారా వాళ్ళ భార్యలు అయితేనే ఇంకోటి అయితేనే వాళ్ళు అట్లే తిరుగుతారా కాదు కదా అదేన్న సార్ దృష్టిలో పెట్టాను చెప్పడానికి దృష్టిలో పెట్టాను జైల్లో బెదిరింపులైతేనే బయట కంప్లైంట్ లేదన్నా చెప్పాను సార్కి ఉన్నాయి జరుగుతుంది అన్నాడు సార్ టూ డేస్లో తీసుకుంటాడు అన్నీ తెలుస్తుందా అంటే మీరు చూసిన ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తే మీకే తెలుస్తుంటుంది కదన్న మేము చెప్పేదానికంటే మీకే ముందే ముందు మీరే పది పసిగట్టేది ఓకేనా మీ పరంగా చెప్పుకోలేకపోవచ్చు అన్న నేను దస్తగిరి మ్యాటర్ నేను మాట్లాడదలుచుకోలేదు ఎందుకంటే ఆయన న్యాయస్థాన పరిధిలో ఉన్న వ్యక్తి నేను న్యాయస్థానం పరిధిలో భిక్షతో బయటకు వచ్చిన వ్యక్తిని వాళ్ళ గురించి నేను మాట్లాడినాను సార్కి చెప్పాను తెలియజేశాను మీడియం ముఖ్యంగా దీని గురించి ఇది మాట్లాడి మళ్ళీ నేను ఇబ్బందులు పడి ఇవన్నీ నేను తట్టుకోలేమన్నా ఆల్రెడీగా నేను బయటకు రావడానికి చాలా ఇబ్బందులు పడ్డారు నా ఫ్యామిలీ ఇప్పుడు గత పార్టీ తీసిందని ఓపెన్ గా చెప్తున్నాను ఓకేనా మీ సామాజిక వర్గం చెందిన వాళ్ళే మేము సామాజిక వర్గం చెందిన వాళ్ళు వాళ్ళతో ఇబ్బందులు పెట్టిస్తున్నారు బయట వాళ్ళతో కూడా ఇబ్బందులు పెట్టిస్తారు